జై సద్గురుభ్యో నమో నమః. మా మద్గురుదేవులకు ద్వాదశి నమస్కారములు. ఆదిశంకరాచార్యులు అయినటువంటి జగద్గురువు నుంచి విరచితమైనటువంటి శివానందలహరి నుంచి ఈరోజు పంతొమ్మిదవ శ్లోకము మరియు ఇరవై ఇరవై ఒక శ్లోకాలకి విచారణ చేద్దాము. పంతొమ్మిదవ శ్లోకము. దురాశాభూయిష్టే దురదిప గృహద్వారఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే మదాయాసాం కిం నవ్యఫనయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిచేత్తవ ఖలు కృతార్థా వయమపి. ఓ మహాదేవ, ఈ సంసారం ఎల్లప్పుడూ చెడ్డ కోరికలతో నిండి ఉంటుంది. ఇది దుర్మార్గులైన రాజులకు వాకిళ్ల ముందు ధనం సంపాదించడానికి తీసుకుపోతుంది. ఈ సంసారం అనేది దుఃఖాలకు కారణమవుతూ చెడు ఫలితాలని ఇస్తుంది. ఇటువంటి సంసారంలో నేను పడుతున్న శ్రమని చూస్తున్నావు కదా. ఓ దేవా, నువ్వు బ్రహ్మదేవుడి మీద ఉన్న అభిమానంతో అతడు నా నుదిటిపై రాసిన రాతను చెరిపివేయడం లేదు. నువ్వు చేస్తున్న ఆ పని కూడా నీకు గల భక్తవాత్సల్యాన్ని తెలుస్తుంది, తెలియజేస్తుంది. కాబట్టి అది కూడా సంతోషకరమైనదే. కానీ అటువంటి వాత్సల్యాన్ని మాపై కూడా చూపిస్తే ఆ వాత్సల్యమే నీకు ఇష్టమైనదైతే మేము కూడా కృతార్థులమవుతాం కదా. బ్రహ్మదేవుడు మా నుదిటిపై వ్రాసినదే నీ అభిమతమైతే దాన్ని సంతోషముగా అనుభవిస్తాం. నీ అనుగ్రహాన్ని మాపై కురిపిస్తే కృతార్థులమై ఎప్పటికైనా తరించే ప్రయత్నం చేయగలుగుతామని ప్రార్థిస్తున్నారు. ఇరవయో శ్లోకము. సదా మోహటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశాకాస్వటతి ఝుటతి స్వైరమభితః కపాలిన్ వీక్షో మే హృదయ కపి మత్యంత చపలం దృఢం భక్త్యా భద్వ శివభవదీనం కురు విభో. పురిని చేతి యందు ధరించినవాడా, ఓ ఆదిభిక్షుకుడా, నిరంతరం అడవిలో ఒక చెట్టు మీద నుండి మరొక చెట్టు మీదకి ఎగురుతూ తిరుగుతూ ఉండే కోతి లాంటిది నా మనస్సు. ఆ మనస్సు ఇక్కడ సంసారంలో ఉండే మోహం అనే అడవిలో పడి అందమైన స్త్రీల యొక్క పాలిండ్లని పర్వతాల మీదనే నిరంతరము తిరుగుతూ ఉంది. స్వేచ్ఛగా ఆశలనే కొమ్మల మీదకు దూకుతుంది. నిరంతరం నాలుగు దిక్కుల్లోనూ పరుగులు తీస్తుంది. దీన్ని అదుపులో పెట్టుకుందామని నేను ఎంతగా ప్రయత్నించినా నాకు సాధ్యం కావడం లేదు. కనుక నువ్వే నా మనస్సుకి నీ పట్ల దృఢమైన గట్టి స్థిరమైన భక్తిని కలిగించి నీ ఆధీనంలోనే ఉంచుకొని మంచి మార్గంలో ప్రవే ప్రవర్తించేటట్లుగా చేయవయ్యా స్వామి.
మనం ఏ పని చేయడానికైనా మనస్సే ఆధారం, కారణం కూడాను. దానిని భగవద్ధ్యానం చేస్తే ఈ ప్రపంచంలో ఉండే సుఖదుఖాలు మనల్ని ఏమీ బాధించవు. ఆ మనస్సుని భగవంతునికి అర్పించాలన్నా ఆయన అనుగ్రహం ఉంటే తప్ప సాధ్యం కాదు. అందుకని నా మనస్సును నువ్వే అదుపులో పెట్టమని ఆయనకే విన్నవించుకోవాలి. ఇరవై ఒకటో శ్లోకము. ధృతిస్తంభాధారం దృఢగుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాధ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేత స్ఫుటవటకుటీం ప్రాప్య విశదాం జయ స్వామిన్ శక్త్యా సహ శివగణై సేవిత విభో. ఓ సాంబ సదాశివ, ఇప్పుడు నా మనస్సు ఒక చక్కని కుటీరం వలె తయారైంది. ఈ కుటీరానికి ధైర్యమే స్తంభాలుగా ఉన్నాయి. దృఢమైన గుణత్రయం అనే తాళ్లతో చక్కగా బంధించబడింది. కోరుకున్న చోటుకి వెళ్ళగలదు. విచిత్రమైన వాసనలనే రంగులతో కూడిన ఆరు చక్రాల రూపంలో పద్మాల వంటి బొమ్మలతో అలరారుతుంది. ప్రతిరోజు బ్రహ్మ విచారం చేయడానికి అవసరమైన సన్మార్గాన్ని అనుసరిస్తుంది. దీనిలోకి నువ్వు ఉమాదేవితోనూ ప్రమదగణములతోనూ కలిసి వచ్చి చక్కగా నా మనస్సుని కుటీరంలో నివసించవయ్యా అని శంకరాచార్యుల వారు శివుని ప్రార్థిస్తున్నారు. లోకంలో మనం కట్టుకుని నివసించే ఇళ్లలో దేవుడికి గది ఏర్పాటు చేసుకోవాలి. కేవలం అది మాత్రమే కాదు, దానితో పాటుగా దానికన్నా ముఖ్యంగా మన మనస్సునే ఆ భగవంతుడికి నివాసంగా చేసి ఆ నివాసాన్ని ఉత్తమ గుణ సముదాయంతో చక్కగా అలంకరించాలి. ఈ విధంగా చేయగలవాడికి లేనిదంటూ ఉండదు. ఇదే సనాతనం నుంచి చెప్తూనే వస్తున్నారు. దేహమే దేవాలయము, జీవుడే దేవుడని. బ్రహ్మవిత్ బ్రహ్మైవభవతి. ఎవరైతే బ్రహ్మమును తెలుసుకున్నారో వారు బ్రహ్మస్వరూపులయ్యే ఉన్నారని ఒక గురుముఖతానే జ ఆది శంకరాచార్యుల వారు గురువుని చేరి ఎన్ని రహస్యాలన్నీ తెలుసుకొని ఈ రహస్యాలను ఒక్క శివుడు గురుడు రెండు ఒకటే అని చెప్పి బ్రహ్మ రాసిన రాతను కూడా ఆ గురువే ఈశ్వరుడే ఆ రాతను చెరిపి మళ్ళీ తన స్వస్వరూపాన్ని ఎరిగించి మళ్ళీ తిరిగి మరలా అలాంటి దుష్టత్రయములు లేకోకుండా మంచి రాతను గురువు రాస్తారు. అదే విషయాన్ని ఆదిశంకరాచార్యుల వారు ఈ శివానంద లహరిలో మనకి ప్రబోధించారు. ఇరవై ఒకటో శ్లోకంతో సమాప్తము. జై సద్గురుభ్యో నమో నమః.